అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా ఏడవ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. మర్నాడు కాకుండా ఆ మూడో రోజు, ఆ రోజు ఉదయం లేవగానే రాజేశ్వరి మామూలుగా ఇంట్లో తిరుగుతూ ఉంటే నాకు కాఫీ అత్తయ్య తెచ్చిచ్చింది. రాజు ఏమైంది అత్తయ్య అన్నాను. లేచి ఎదురెళ్ళి కాఫీ గ్లాస్ తీసుకుని దొడ్లో ఉంది అనేసి అత్తయ్య వెళ్ళిపోయింది. నేను కాఫీ తాగుతూనే వంటింటి వైపు వచ్చాను. అక్కడ అత్తయ్య పనితో సతమతమవుతోంది. అత్తయ్యకు సాయం చేయకుండా రాజేశ్వరి పనివేళ దొడ్లో అరుగు మీద జేబు రూమాల మీద ఎంబ్రాయిడరీ చేసుకుని తీరిగ్గా కూర్చోవటం చూసేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి అమ్మాయి గారు ఈరోజు అంత తీరిగ్గా ఇక్కడ కూర్చుని ఎవరి మీద నేను అలక వహించారా ఏమిటి అంటూ కాఫీ తాగుతూనే వెళ్ళి పక్కగా కూర్చోబోయాను. రాజేశ్వరి దూరంగా జరిగి కంగారుగా దూరం దూరం అంది. నేను నిలబడిన చోటే అలాగే ఆగిపోయి ప్రశ్నార్థకంగా చూశాను. నేను 3 రోజుల సత్యాగ్రహంలోకి దిగాను ఈవేళ అంది నవ్వుతూ. నాకు అర్థమైంది. కానీ రాజేశ్వరి అలా అంటుకోవడానికి వీలు లేకుండా దూరంగా ఎందుకు ఉండాలో మాత్రం అర్థం కాలేదు. ఇందులో తాకరాంది ఏముంది? ప్రకృతి సిద్ధంగా స్త్రీకి ఎంతో సహజమైన ఈ ఋతు కార్యక్రమం ఇలా ఎడంగా కూర్చుని ఫలానా అంటూ నలుగురికి చాటి చెప్పడం ఏం బాగుంది? చిచి, అసహ్యం కదూ. నాకైతే సిగ్గు కూడా వేసింది. పల్లెటూళ్లలో సనాతన కుటుంబాల్లో ఈ ఆచారం ఉంటుందని వినటమే తప్ప నేను ఇంతవరకు చూడలేదు. ఈరోజు స్వయంగా చూశాను. ఎందుకో గాని నాకు ఈ ఆచారం నచ్చలేదు. ఈ రోజుల్లో పల్లెటూళ్ళు మాత్రం సామాన్యంగా ఉన్నాయా? పట్నవాసాలకు అవి ఎందులో తీసిపోతున్నాయి? విద్యుత్ దీపాలు వాడుతున్నారు, రేడియోలు పెట్టుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు, వ్యవసాయ పద్ధతుల్లో కొత్త కొత్త పద్ధతులు నేర్చుకుంటున్నారు, మగాళ్ళు ఆడవాళ్ళు క్లబ్బులు అవి పెట్టుకుంటున్నారు. ఏ విషయంలో వీళ్ళు వెనకబడుతున్నారు? నిజానికి అలాంటిది ఎంతో ముఖ్యమైన ఇలాంటి చిన్న విషయంలో ఎందుకు మారరు? ఇన్ని విధాల కొత్త అలవాట్లకు లోనైన వీళ్ళు ఈ పాత విషయానికి స్వస్తి ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కాలేదు. అయినా మన దేశంలో మనుషులు కాస్త విచిత్రమైన వాళ్ళని చెప్పచ్చు. కొత్త విధానాలకు ఒక పట్టాన ఎవరూ అలవాటు పట్టానికి ముందుకు రారు. నూటికి కోటికి ఏ ఒక్కరో కాస్త తెగువ చూపి ధైర్యం వహించి ముందుకొస్తే వాళ్ళను వేలు పెట్టి చూపించి వెక్కిరించి నోటి నిండా తూర్పారబట్టి ఈటెలాంటి మాటలతో విమర్శించి చంపి చివరికి ఒక శుభముహూర్తాన వీళ్ళు ఆ పని చేయటం ప్రారంభిస్తారు. ఈ సంస్కారం, తెలివిహీనతతో కూడిన అమాయకత్వం నేను మా పట్నవాసంలో గమనించాను. రాజేశ్వరి కడుపు నొప్పితో బాధపడటం గమనించిన నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళి, రాజుకు మందేమిప్పించలేదా అత్తయ్య అని అడిగాను. మందేమీ లేదటమ్మా, పెళ్ళైతే గాని పోదట అంది అత్తయ్య.
ఆ 3 రోజులు రాజేశ్వరి భోజనం కూడా సరిగా చేయలేదు. మొహం అంతా వాడిపోయి మనిషి నీరసంగా బద్ధకంగా ఎలాగో ఉంటుంది. మధ్యాహ్నం అయింది. మా అందరి భోజనాలు అయ్యాయి. కృష్ణ కోసం చూసి చూసి అత్తయ్య కూడా తినేసింది. కృష్ణ ఇంకా రాలేదు. వీరాయి పని మీద పొరుగురు వెళ్ళాడు. రాజేశ్వరి ఇంట్లోకి రావటానికి వీల్లేదు. మధు వాళ్ళంతా స్కూల్కి వెళ్ళిపోయారు. 2 గంటలు కావస్తోంది. కృష్ణ జాడలేదు. అత్తయ్య ఇంట్లోకి బయటికి కాలు గాలిన పిల్లిలా తిరుగుతోంది. ఏం చేయనే రాజు, మన కామయ్య గారి గోపాలం కూడా లేడు. ఇటుకెక్కడికో వెళ్ళాట. ఇప్పుడు వస్తాడో రాడో చెప్పి వెళ్ళలేదట. ఎప్పుడొస్తాడో కూడా. సీత పిన్ని అంది. అయినా మరీ బొత్తిగా ఇంత జ్ఞానం లేకుండా పోతుందే. నువ్వు ఇంట్లోకి రాకుండా వీల్లేదని తెలుసు కదా. వేళ పట్టునొచ్చి 4 మెతుకులు తినిపోకూడదు. ఏం మనిషి, ఆ పనిలో పడ్డాడంటే ఇంకా ఒళ్ళే తెలియదు. అత్తయ్య సగం సగం విసుగ్గా సగం కోపంగా ఏదో అంది. ఆవిడ బాధ చూస్తుంటే నాకు ఎలాగో అనిపించింది. ఆవిడకు సవతి కొడుకంటే ఎవరూ నమ్మరు. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తూ ఉన్నాను. ఆవిడకి నా పిల్లలు అనే పక్షపాతం లేకపోగా గట్టిగా పరిశీలిస్తే కృష్ణ మీదే అభిమానం జాస్తేమో అనిపిస్తుంది. రాజేశ్వరి మాటల ద్వారా నేను తెలుసుకున్నది ఏమిటంటే, ఆవిడ పెళ్ళై వచ్చేసరికి కృష్ణ చాలా పసివాడు. ఇక 4-5 సంవత్సరాలకి కానీ కానుపోయి వచ్చిన 4-5 సంవత్సరాలకి కానీ రాజేశ్వరి పుట్టలేదు. ఆవిడ కనకపోయినా ఆవిడ కృష్ణ ప్రథమ సంతానం కింద లెక్క. అందుకే అన్నారు కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది అని. ఆ మాటకొస్తే అసలు పెంపటం కన్నా కన్నవాళ్లకు కూడా అనురాగం కలుగుతుందేమో పెంపకం మీద. కృష్ణ రాని రాలేదు. ఆలస్యమైన కొద్దీ అత్తయ్య మనస్సు విలవిలలాడిపోతోంది. చివరికి నిరాశతో ఉస్సూరుమంటూ విరక్తిగా ఈ పూట వీడికి భోజనం ప్రాప్తి లేనట్టే ఉంది. చిచి, ఏ మనిషి, అమ్మాయి ఎదురు చూస్తుందనే తెలివైనా లేదే. అయ్యో రామా, ఇవాళ కొబ్బరి పెరుగు పచ్చడి కూడా చేశాను అంది. ఆవిడ బాధ నాకు చూడలేందిగా తోచింది ఆ క్షణంలో. రాజేశ్వరితో చింతగింజలాటం నేర్చుకుంటున్నా నేను అవి వదిలి లేచి నిలబడుతూ, అత్తయ్య క్యారియర్ సర్దు, నేను వెళ్ళిచ్చొస్తాను అన్నాను. నువ్వా అంది అత్తయ్య. ఏం వెళ్ళకూడదా నేను? నేను తీసుకెళ్తే తినడా మీ అబ్బాయి? అయ్యో అదేం మాటమ్మా, తినడని కాదు కానీ నువ్వెందుకులే అని. వస్తే వాడే వస్తాడు, లేకపోతే పోనీలే అయిష్టంగా అంది అత్తయ్య. పర్వాలేదులే అత్తయ్య, ఇంట్లో కూర్చుని కూర్చుని నాకు బోరుగా ఉంది, ఏం తోచటం లేదు, అలా సరదాగా వెళ్ళొస్తాను, కాస్త నడిచినట్టుగా ఉంటుంది. అత్తయ్య అయిష్టంగానే క్యారియర్ సర్దింది. దోవ గుర్తుందా నీకు అంది అనుమానంగా చూస్తూ. భలేదాని అత్తయ్య, రాజేశ్వరితో మొన్న వెళ్ళలేదు నేను. దోవ గుర్తు లేకపోవడానికి ఇదేమన్నా మహాపట్నమా? మహానగరంలో మెలికలు గల దోవనే ఒకసారి చూస్తే నేను మర్చిపోను. అలాంటిది డొంక వెంబడి సరాసరి సూటిగా వెళ్ళి ఈ దోవ గుర్తుండదా నాకు? వాడేమంటాడో ఏమో జంకుగా అంది అత్తయ్య. ఏమీ అనడు, పస్తు పడుకోకుండా అన్నం తీసుకెళ్ళినందుకు నాకు ఇంకా అభినందనలు చెప్తాడు. చెప్పకపోయినా పర్వాలేదు, కృతజ్ఞతలు చెప్తాడు, నేను లెక్క చేయను.
ఆయన చెప్పకపోయినా నేనేం లెక్క చేయను. రాజు, పోని నువ్వు కూడా వెళ్తావటే వదింతో. ఊరుకో అత్తయ్య, పొద్దుటి నుంచి అదలా కూర్చునే శక్తి లేక బాధపడుతుంటేను. నాకేం పర్లేదులే, నన్ను ఎవరు ఎత్తుకుపోరు, భయపడకు అంటూ అత్తయ్య చేతిలో క్యారియర్ తీసుకున్నాను. జాగ్రత్త వదినా, నీ కాళ్ళకు చెప్పులు కూడా లేవు, ముళ్ళు అవి ఉంటాయి, గుచ్చుకుంటాయేమో చూసుకుంటూ నడిచి వెళ్ళు రాజేశ్వరి నన్ను హెచ్చరించింది. రాజేశ్వరి మాటలు లక్ష్య పెట్టకుండా నేను నీళ్లల్లో బురదలో వేసుకుని తిరిగేసరికి నా జలతారు చెప్పులు అలిసిపోయి వాడిపోయినట్టుగా పుటుక్కున తెగి ఊరుకున్నాయి. నిన్నటి నుంచి నేను కాలికి చెప్పులు లేకుండానే నడుస్తున్నాను. అవి కుట్టి బాగు చేయడానికి అత్తయ్య గూడెంలో ఎవరికో కబురు చేసింది కానీ ఆ మనిషి రానే రాలేదు. క్యారియర్ తీసుకుని బయలుదేరాను. ఆ సత్తు క్యారియర్ పట్టుకుని కాళ్లకు చెప్పులు లేకుండా డొంక వెంబడి నడుస్తుంటే నాకు విచిత్రంగా గమ్మత్తుగా అనిపించింది. ఎక్కడుందో మా అమ్మ, ఒక్కసారైనా నన్ను గురించి జ్ఞాపకం చేసుకుంటుందో లేదో, నేను ఇలా ఉన్నానని కలలో కూడా ఊహించలేదని గ్యారంటీగా నాకు తెలుసు. మా అమ్మ ఊహకందని పని నేను చేస్తున్నానని జ్ఞాపకం నాకు గర్వంగా చక్కలిగింతలు పెట్టినట్టుగా ఉంది. పైరగాలి పీల్చుకుంటూ ఆకాశంలో తేలిపోతున్న తెల్ల మబ్బుల్ని తల ఎత్తి మధ్య మధ్యలో పరీక్షగా చూసుకుంటూ ఎంతో అందంగా ఉన్న పరిసరాలని కనుల నిండుగా గమనిస్తూ సాధ్యమైనంత తాత్సారం చేసుకుంటూ నడవసాగాను. అవును మరి, అత్తయ్య బాధపడుతుంటే చూడలేక తెచ్చాను కానీ కృష్ణ ఆకలితో ఉంటే నాకే. నేను వెళ్ళేసరికి కృష్ణ అరటి చెట్లకు బోదెలు వేస్తున్నాడు. అతనితో పనిచేసే మిగతా వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళు భోజనానికి వెళ్ళారేమో. ఇక కూరగాయలు నింపిన గంపలు వరుసగా పెట్టున్నాయి పాక ముందు. ఇదిగో అన్నం తెచ్చాను బిగ్గరగా అన్న నేను క్యారియర్ని గట్టు మీద పెట్టాను. ఉలిక్కి పడ్డట్టుగా కృష్ణ చటుక్కున తిరిగి చూశాడు. అతని కళ్ళల్లో ఆశ్చర్యం లాంటిది కనిపించింది. నువ్వెందుకొచ్చావు? చిత్తం, తమరా ప్రశ్న వేస్తారని నాకు ముందే తెలుసు. మీకోసం తేలేదు. అత్తయ్య తన సుపుత్రుడు అన్నం తినలేదని బాధపడుతుంటే తీసుకుని వచ్చాను. కృష్ణ క్షణంసేపు రెప్పవాల్చకుండా నా వైపు చూశాడు. తర్వాత పార కింద పెడుతూ సీరియస్గా, చాలా శ్రమపడ్డావు మా అమ్మ కోసం. కష్టపడ్డ మనిషిగా నేను ఇంతవరకు చూడలేదు. మంచిది, అక్కడ పెట్టి వెళ్ళు అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. ఊరికే కాదు, కిరసనాలు వేసి నిప్పు పుల్ల గీసి వదిలేసి బగ్గుమంది. నేను నీకు అన్నం తీసుకొచ్చాను, కానీ నీ ఆజ్ఞలు శిరసా వహించడానికి రాలేదు. వెళ్ళాలనుకున్నప్పుడు నేను వెళ్ళగలను, నువ్వు నాకు చెప్పవలసిన అవసరం లేదంటూ గట్టు మీద కూర్చున్నాను. కృష్ణ నా మాటలకు పెదవుల మీద కదలబోయిన చిరునవ్వును అణుచుకోవటం, ముఖం తిప్పుకోవటం నేను గమనించకపోలేదు. ఏమనుకున్నారో ఏమో, ఏం మాట్లాడకుండా కాళ్ళు చేతులు కడుక్కొని అరిటాకు తెచ్చుకుని వచ్చి క్యారియర్ను విప్పాడు. నేను అతని వైపు చూడలేదు. నా దృష్టి అంతా తోట అందం పరిశీలించాలని పూర్తిగా నిమగ్నమైనట్టుగా కూర్చున్నాను. అతను నా వైపు చూడలేదు. అన్నం తినటమే ఆ క్షణంలో అతని జీవితం అన్నట్టుగా ఆకులో శ్రద్ధగా వడ్డించుకోసాగాడు. అతడు అన్నం కలుపుకుంటూ ఉండగా అన్నాను, నువ్వింత బ్రూట్ పని నేను కల్లో కూడా అనుకోలేదు. మేనర్లెస్ బ్రూట్ అని. అన్నం నోట్లో పెట్టుకోబోతున్న కృష్ణ ఆగిపోయి తలెత్తి కళ్ళు పెద్దవి చేసి కనుబొమ్మలెత్తి ఆశ్చర్యంగా చూశాడు. కాలు మీద కాలేసుకుని మోకాలికి మధ్య రెండు చేతులు పెనవేసుకుని ముందు కొంచెం ఊగుతూ కూర్చున్న నేను ఎదురుగా ఉన్న పాక మీద అందంగా విచ్చుకునున్న బీరపూలను ఉద్దేశించి అన్నట్టుగా వాటివైపు తదేకంగా చూస్తూ అన్నాను, లేకపోతే ఏమిటి, ఇంత ఎండలో కాళ్ళు పీక్కుపోయేలా నడుస్తూ చేయి తిమ్మిరెక్కేలా క్యారీర్ మోసుకుని తెచ్చాను. కనీసం నువ్వు thanks అయినా చెప్పలేదు నాకు. కృష్ణ చుట్టూ చూశాడు. ఓసారి తలెత్తి మబ్బు పట్టి ఆహ్లాదంగా ఉన్న ఆకాశం వైపు చూశాడు. ఇంత ఎండ, ఇంటి నుంచి ఇక్కడికి అదో దూరమా? ఈ క్యారియర్ మోయటానికి నీ చేతులు నొప్పి పుట్టాయా? ఆశ్చర్యపడుతున్నట్టు అడిగాడు. అంటే నీ ఉద్దేశం? నేను అతని వైపు సూటిగా తిరిగాను. కృష్ణ మళ్ళీ క్షణంలో సగం వైపు నా సూటిగా నా వైపు చూశాడు. తర్వాత భుజాలెగరేసి, I'm sorry, నేను ఈ పల్లెటూరు వచ్చి స్థిరపడిపోయిన తర్వాత బస్తీ మర్యాదలు పూర్తిగా మర్చిపోయాను. I'm really very very sorry, thank you అన్నాడు. నాకు అతని కళ్ళల్లో కొంటెతనం కనిపించింది. కంఠంలో వెక్కిరింపు కూడా ఉంది. గంటు పెట్టుకున్న ముఖంతో అన్నాను, నువ్వా thanks చెప్పే కన్నా అసలు చెప్పకపోవటమే బాగుంది. అదేమిటి, thanks చెప్పమంటే వెక్కిరించమని కాదు. ఏమిటి, నేను వెక్కిరించానా నిన్ను? ఈసారి నవ్వు అతని కళ్ళల్లోనే కాదు పెదవుల మీద దొంగతనంగా తొంగి చూస్తోంది. అతని ముఖం చూసేసరికి నాకు కూడా నవ్వు రాబోయింది. కానీ మొహం తిప్పేసుకుంటూ, కాదా మరి, అలాగేనా చెప్పేది? ఒక మాట చెప్పటంలో దాని పలికే తీరును బట్టి ఎలాంటి అర్థం తెప్పించవచ్చో తెలియదా నీకు అన్నాను. చచ్చాంపో. కృష్ణ నిస్సహాయంగానే అన్నం తినడం ప్రారంభించాడు. నేను మళ్ళీ చుట్టూ చూడసాగాను. కృష్ణ ఎప్పట్లాగే చకచకా తినేశాడు. భోజనం చివరిలో పెరుగు వేసుకుంటూ హఠాత్తుగా, తమరి మకాం ఇంకా ఎన్నాళ్ళిక్కడా అన్నాడు. ఈసారి ఉలిక్కి పట్టం నావంతైంది. ఏమిటి అంటూ అతని వైపు తిరిగాను. ఇంకా ఎన్నాళ్ళు ఉండదలుచుకున్నారు ఇక్కడ అని అడుగుతున్నాను. ఆ ముఖం ఈసారి చాలా సీరియస్గా ఉంది. నా ముఖంలో వెచ్చటి రక్తం ఒక్కసారిగా పొంగికొచ్చింది. కోపం లాంటిదో రోషం లాంటిదో ఏదో తీవ్రంగా కలిగింది. నిగ్రహించుకుంటూ, నీకు మరీ అంత బాధగా ఉంటే ఈ సాయంత్రమే వెళ్ళిపోతాను అన్నాను. బంగారు తల్లివి, ఆ పని చేశావంటే ఈసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అర్పించుకుంటాను. జరీ అంచు తెల్లచీర కానుకగా ఇచ్చి రాజా రాణివి అని ఆశీర్వదిస్తాను కూడా. నేను అతని మొహంలోకి పరీక్షగా చూశాను. ఇతను నన్ను వెళ్ళిపోమ్మని సూటిగా చెప్తున్నాడు. ఇది పరిహాసమా లేక నిజమేనా? కానీ కృష్ణ క్యారియర్లో దేనికోసం ఉప్పు కోసం వెతుకుతున్నట్టుగా శ్రద్ధగా కిందకు చూస్తుండటం వల్ల అతని మొహంలో భావం ఏముందో నాకు అర్థం కాలేదు. కానీ నా చూపులతో తన చూపులు కలవకుండా జాగ్రత్త పడ్డాడని మాత్రం స్పష్టంగా తెలిసింది. నేను అతని వైపు చూస్తూ చాలా నిష్ఠూరంగా అన్నాను, నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, ఎందుకో నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం నన్ను చూసినప్పటి నుంచి ముళ్ళ మీద ఉన్నట్టుగా బాధపడుతున్నావు. నా రాక వల్ల నీకేమైనా నష్టం కలిగిందా?
కాస్త వివరిస్తే సంతోషించి ఈ సాయంత్రమే బండెక్కుతాను నేను. నష్టం నాకేం లేదు. నష్టం కానీ బాధ కానీ ఏదైనా కలిగితే అది నీకే కలగాలి. నాకా? అవును. అంటే నీ ఉద్దేశం? నువ్వు ఇక్కడికి వచ్చినట్టు ఏ పరిస్థితుల్లోనూ మీ అమ్మకి తెలియటం మీకు మాకు ఎవరికి అంత క్షేమం కాదని నా ఉద్దేశం. ఏమిటి? నివ్వెరపోయాను నేను. మీ అమ్మ డార్జిలింగ్ వెళ్ళటం వల్ల సారథిని తప్పించుకోవటానికి ఇక్కడికి పారిపోయి వచ్చావని నాకు తెలుసు. సారథి నువ్వు ఊహించినట్టుగా హైదరాబాద్ రావటం లేదు. అతని ప్రయాణం క్యాన్సిల్ అయింది. నువ్వు సాధ్యమైనంత తొందరలో ఇక్కడి నుంచి వెళ్ళిపోమని నా సలహా, హెచ్చరిక కూడా. నిరుత్తరురాలనయ్యాను నేను. నిశ్చేష్టురాల్ని కూడా అయ్యాను. నోట మాట రాకుండా రెప్పవాల్చడం మర్చిపోయి అతని వైపు వింత మృగాన్ని చూసినట్టు చూడసాగాను. ఏమిటి ఇతను మాట్లాడేది? ఎలా మాట్లాడుతున్నాడో? ఇంతకంటే మహా అవమానం ఇంకేమైనా ఉందా? అసలు ఇదంతా ఇతనికి ఎలా తెలుసు? తెలిస్తే తెలిసింది, తెలిసినంత మాత్రాన జంకు గొంకు లేకుండా ముఖాన నేటివేనా? లావాలాగా కొతకొతలాడుతూ బళ్ళున బద్దలైపోతున్న అగ్నిపర్వతంలో అయిన నేను కర్కశంగా అడిగాను. మా అమ్మకు తెలియకుండా వచ్చానని నువ్వెలా అనుకున్నావు? సారథి వస్తున్నందువల్ల నేను ఇలా పారిపోయి వచ్చానని ఎవరు చెప్పారు నీకు? భోజనం ముగించి క్యారియర్ సర్ది పెట్టేస్తున్న కృష్ణ క్షణంసేపు చేస్తున్న పనిని ఆపేసి తలెత్తి నా వైపు చూశాడు. అతని కళ్ళు నా కళ్ళలోకి లోతుగా సూటిగా చూశాయి. సమాధానం వెంటనే ఏదో అనబోయి నిగ్రహించుకున్న వాళ్ళ ఆగిపోయాడు. తర్వాత కొద్దిగా ఆగి మృదు స్వరంతో అన్నాడు, నువ్వు అబద్ధం చెప్పదలుచుకుంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ మనల్ని గురించి అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళ దగ్గర అబద్ధాలు చెప్పటం, దబాయించాలనుకోవటం కేవలం హాస్యాస్పదమే అవుతుంది. చేష్టలుడిగిన నేను సమాధానం చెప్పలేని అశక్తురాలిగా చూడసాగాను. అతని స్వరం మళ్ళీ నిర్వికారంగా నిశ్చలంగా పలికింది. మా గురించి నీకేం తెలియదని నాకు తెలుసు. కానీ నీ గురించి నాకు అన్నీ తెలుసుననే సంగతి నీకు తెలియదని నాకు ఇప్పుడే తెలుస్తోంది. ఎలా తెలుసు నీకు అని నన్ను అడక్కు, నాకు అన్నీ తెలుసు. నీ వయసు పెరిగిన కొద్దీ మీ అమ్మ మధ్య నీ మధ్య పెరిగి పెద్దదవుతున్న అఘాతం నేను ఎరగంది కాదు. మీ ఇద్దరి మధ్య ఒక్కొక్కసారి ఎటూ చెప్పలేక మామయ్య నలిగిపోయిన సంఘటనలు కూడా నాకు తెలుసు. అతని నోటి నుంచి వెలువడుతున్న ఒక్కొక్క వాక్యం వింటున్న కొద్దీ నేను నిటారుగా కూర్చుని పాలిపోయిన ముఖంతో నా జీవితంలో అతి ముఖ్యమైన రహస్యాల్ని తెలుసుకుని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్న మనిషి వైపు చూస్తూ ఉన్నట్టుగా చూడటం ప్రారంభించాను. ఎంతో మామూలు వాడు, ఎలాంటి ప్రత్యేకంగా లేని అతి సాధారణమైన మనిషి అని నేను తీసి పారేసినట్టు నిర్ణయించుకున్న మనిషేనా ఈ కృష్ణ అనిపించింది. అతను మాట్లాడుతున్న వాడలా నా మొహం చూసి హఠాత్తుగా ఆగిపోవటం, అతని చేయి నా చేయి పట్టుకోబోయినట్టు అప్రయత్నంగా ముందుకు వచ్చి అప్పుడే మళ్ళీ నిగ్రహించుకున్నట్టుగా వెనక్కి వెళ్ళిపోవటం, రవంత బాధను స్ఫురించే స్వరంతో క్షమార్పణలు కోరుకుంటున్నట్టుగా అన్నాడు. సారీ మీనా, నేను ఇవన్నీ నీతో చెప్పాలనుకోలేదు. నువ్విక్కడ ఇన్ని రోజులు ఉండటం, మా దగ్గరకు వచ్చావని మీ అమ్మకి తెలియటం అంత మంచిది కాదనే ఉద్దేశంతో నిన్ను హెచ్చరించాలనుకున్నానే తప్ప.
నేను చటుక్కున లేచి నిలబడ్డాను. నా గురించిన విషయాలన్నీ అతనికి తెలిసిన సత్యం నన్ను పిచ్చిదాన్ని చేసింది, వెర్రెక్కించింది. ఏమనాలో తోచని నేను నోటికొచ్చింది అనేశాను. నువ్వు ఇలాంటి మనిషివని కల్లో కూడా అనుకోలేదు నేను. నేను అపురూపంగా భావించుకుంటున్న ఈ ప్రపంచ ప్రయాణంలో అపశృతివి నువ్వు. మీనా, నాకిప్పుడు తెలిసింది నువ్వు కావాలనే అన్నానికి ఇంటికి రావట్లేదు. రాజేశ్వరి ఇంట్లోకి రావటానికి వీల్లేదు. అత్త ఇల్లు వదిలి బయటికి రాలేదు. వీరాయి ఊళ్ళో లేడు. నేను తప్పకుండా అన్నం తీసుకొస్తానని నీకు తెలుసు. నాకు ఈ మాటలు చెప్పటానికి, ఈ అవకాశం నువ్వు చిక్కించుకోవటానికి ఇంటికి రాకుండా ఇక్కడ కూర్చున్నావు. నువ్వు చాలా తెలివిగలవాడివి. తెలివి కలది ఆ యోచన ఎప్పుడు గురి తప్పదు. చూడు, నువ్వు ఊహించినట్టుగానే వెర్రిమోహం వేసుకుని నేను రానే వచ్చాను. మీనా వారిస్తున్నట్టుగా పిలిచాడు. నేను అతని వారింపు అస్సలు లక్ష్య పెట్టలేదు. మండిపడుతున్నట్టుగా అన్నాను. అసలు ఇదంతా ఎందుకు? ఒక్క మాటలో సూటిగా చెప్పేస్తే సరిపోదా అమ్మాయి? మీ ఇంటికి మమ్మల్ని ఎవరినీ రానివ్వలేదు. మా ఇంటికి సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొచ్చావు అని ఒక్క మాట నా మొహం పట్టుకుని అడిగినట్టయితే పోయేదిగా. పైగా ఇవన్నీ నాకు చెప్పదలుచుకోలేదట. ఏమి నటన! పాపం, ఎంత పెద్ద మనిషి. అబద్ధాలాడేది ఎవరు, నువ్వా నేనా? కృష్ణ మధ్యలో నన్ను ఆపటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్న వాళ్ళ ఏదో అనబోయాడు. నేను వినిపించుకోకుండా అనేశాను. మా విషయాలన్నీ నీకు తెలిసినంత మాత్రాన నన్ను అవమానించాలనుందా? మా అమ్మకు తెలియకుండానే వచ్చానే అనుకో, కానీ ఆ విషయం ఎత్తి వెక్కిరించడానికి నువ్వెవరు మధ్య? మీనా, నేనా వెక్కిరించానా? అలా అర్థం చేసుకున్నావా నా మాటలు? కృష్ణ చాలా విస్మయంగా వెనక్కి తగ్గినట్టుగా అన్నాడు. నన్నందుకు ప్రతీకారంగా అతన్ని కూడా మాటలతో గాయపరిస్తే తప్ప నాకు శాంతి ఉండదనిపించింది ఆ క్షణంలో. అందుకే ఆఖరి అస్త్రం తీసి విసురుతూ ఎంతో వ్యంగ్యంగా అన్నాను. అవునులే, మా అత్తయ్య చేతిలో పెరిగినంత మాత్రాన ఆవిడని మంచి బుద్ధులు నీకెలా వస్తాయి? పెంచినంత మాత్రాన రక్తం ఒక్కటవుతుందా? ఎంత కూడదనుకున్నా వాళ్ళందరిలో నువ్వు పరాయవాడిగా వేలు పెట్టి చూపించినట్టు కనిపిస్తూనే ఉన్నావు. నా కసి తీరింది. కృష్ణ అతి సున్నితమైన చోట బాధ తగిలిన వాడిలా చూశాడు. క్షణంసేపు విలవిలలాడుతున్న అతని హృదయం చురుకైన కళ్లల్లో రెపరెపలాడుతూ ప్రతిఫలించింది. మరుక్షణంలో అతని ముఖం చిదిపితే రక్తం చిందే అంతగా ఎర్రబడింది. అప్రతిభుడైన వాళ్ళ రెప్ప వాల్చకుండా అలాగే నా వైపు చూడసాగాడు. నేను వెళ్ళబోతూ ఒక్క నిమిషం ఆగి అతని వైపు చూస్తూ అన్నాను, నీ వార్నింగ్లకి నా thanks. నా ఇష్టం మీదనే నేను వచ్చాను. మా అమ్మకి తెలియకుండా వచ్చిన మాట నిజమే, కానీ దానికి నేనేమి సిగ్గుపట్టంలా. అసలు ఇదేమీ దాచాల్సినంత రహస్యం కానే కాదు. నేను వెళ్ళగానే చెప్తాను. నేనిక్కడ ఉండదలుచుకున్న నాళ్ళు ఉంటాను. నేను నీ ఇంటికి రాలేదు. నీ హెచ్చరికలు నాకేమీ అవసరం లేదు.
ఇక ముందు ఎప్పుడైనా నాతో మాట్లాడదలుచుకుంటే మర్యాదగా మాట్లాడు, లేకపోతే అసలు మానేసి. చటక్కన వెనక్కి తిరిగి సుడిగాలిలా అక్కడి నుంచి పారిపోయి వచ్చాను. వెనక నుంచి అతను మీనా మీనా అని పిలవటం నాకు వినిపిస్తూనే ఉంది. కానీ నేను లక్ష్య పెట్టలేదు, వెనక్కి తిరిగి చూడలేదు. కానీ ఇంటికి తిరిగి వస్తుంటే నా మనసు పరిపరి విధాలా పోయి నా ఆలోచనలన్నీ నన్నొక్కసారిగా చుట్టుముట్టాయి. మా కుటుంబంలో నిగూఢమైనటువంటి ఈ సంగతులు ఇతనికి ఎలా తెలిసాయి? ఎవరు చెప్పి ఉంటారు? నాకు చెప్పలేనంత ఆశ్చర్యంగా ఉంది. మా అమ్మ మధ్య నా మధ్య అఘాతం ఉందట. అది నా వయస్సు పెరిగిన కొద్దీ పెద్దదవుతోందట. నిజంగా నాకు చెప్పరాని మంటగా ఉంది, భరించలేని కసిగా ఉంది. అతన్ని ఒక్కసారిగా నమిలి మింగేయాలన్నంత ఆవేశంగా ఉంది. ఎలా తెలిసి ఉంటాయి? ఎవరు చెప్పి ఉంటారు? ఎంత ఆలోచించినా ఊహకు అందలేదు. చివరికి ఒక నిశ్చయానికి వచ్చాను. ఇలాంటి విషయాలు తెలియటం పెద్ద బ్రహ్మ విద్యేం కాదు. కలిగిన కుటుంబాల్లో అభిప్రాయ భేదాలుంటే అవి నౌకర్లు చాకర్లు ద్వారా గోరంతలుగా కొండంతలుగా మార్చబడి బయట ప్రపంచంలోకి రవాణా అవటంలో అబ్బురమేమీ లేదు. అంటే నాకు ఇప్పుడు అర్థమైంది, వీళ్ళు మా ఇంటికి రాకపోయినా ఎప్పటికప్పుడు మా విషయాలన్నీ తెలుసుకుంటూనే ఉన్నారన్నమాట. చచ్చ, వీళ్ళందరినీ కలుపుతానే నేను. రాజేశ్వరికి తెలిసి ఉండదు, అత్తయ్యకి తెలిసినా తెలిసినట్టే కనిపించడం లేదు. అందరిలోకి ఈ కృష్ణే నాకు హఠాత్తుగా అంతా తేట తెలంగా కనిపించసాగింది. నేను వచ్చినప్పటి నుంచి కృష్ణ ఎందుకు ముభావంగా ఉంటున్నాడో ఇప్పుడు అర్థమైంది. అంటే అతనికి అన్నీ తెలుసు అన్నమాట. నువ్వు మా ఇంటికి వచ్చింది మా మీద ప్రేమ వల్ల కాదు, మమ్మల్ని చూడాలనే ఆపేక్ష వల్ల కాదు, కొద్ది రోజులు ఎక్కడికైనా పారిపోవాలని స్వార్థంతో వచ్చావు, నాకు తెలుసులే నీ సంగతి అన్నట్టు ప్రవర్తించాడు. చిచి, నాకే ఆ సంగతి తెలియలేదు. రోష అవమానాలతో నాకు మళ్ళీ ఒక్కసారి బగ్గుమని మండింది. కోపంతో పరధ్యాసగా వేగంగా నడుస్తున్న నేను ఉన్నట్టుండి కెవ్వుమని చటక్కన ఆగిపోయాను. నా పాదంలో కసిక్కన ఏదో దిగింది. అది వాడిగా ఉండటం వల్ల ఎప్పుడూ చెప్పులు విడవని నా మెత్తని పాదంలోకి లోతుగానే దిగింది. కాలు ఎత్తి పాదం చూసుకున్నాను. నల్లటి ముళ్ళు కృష్ణారావు మొహంలా ఉంది. నేనెంత జాగ్రత్తగా తీయబోయినా అది మధ్యలో విరిగిపోయింది. పాదం లోపలికి వెళ్ళిన భాగం రానేలేదు. పాదం అడుగు భాగం కాస్త నొప్పిగా అనిపించినా నడవలేనంత బాధగా ఏం అనిపించలేదు. కానీ మామూలుగా నడవలేకపోయాను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.